హాయ్ అండి, నమస్తే. Welcome to Meena Garden Vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడైతే మేము vinayaka స్వామి నిమజ్జన కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేసామండి. సోమవారం సాయంత్రం స్వామివారిని అయితే నిమజ్జనం చేయడానికి అన్ని సిద్ధం చేస్తున్నామండి. అలాగే వ్యాను అంతా కూడా డెకరేషన్ చేసి మొత్తం రెడీ చేసామండి. స్వామివారిని అయితే పూజలు అయితే చేస్తున్నామండి. స్వామివారికి పూజల అనంతరము నిమజ్జనానికి సిద్ధం చేస్తున్నాము. ఇదిగోండి, స్వామివారిని అయితే చక్కగా వ్యాన్ తయారు చేసాం కదా, డెకరేషన్ చేసాం. ఆ వ్యాన్లోకి అయితే పెడుతున్నామండి. vinayaka స్వామిని అయితే ఆ వ్యాన్లోకి ఎక్కించారనమాట. పిల్లలందరూ కలిసి ఇలా చేసుకున్నారండి. ఇగోండి, మా పిల్లలు కూడా అందరూ ఒక్కొక్క విగ్రహాన్ని పట్టుకొని వ్యాన్లో అయితే పెడుతున్నారండి.
ఇది అందేసుకున్నాను.
చూడండి, మా వారైతే స్వామివారికి దిష్టి తీస్తున్నారండి. ఎటువంటి ఇది లేకుండా మంచిగా అంతా జరగాలి అని చెప్పేసి మనసులో కోరుకుంటూ చేస్తున్నారు. ఇలా మా ఇంటి పక్క వాళ్ళు అందరూ కలిసి చక్కగా స్వామివారి నిమజ్జనంలో పాల్గొన్నామండి. ఇంకా పిల్లలైతే సరదా సరదా అండి. వాళ్ళ హ్యాపీనెస్ అయితే ఇంకా వాళ్ళ సరదా అయితే ఇంకా చాలా చాలా సరదా పడ్డారండి. వాళ్ళు ఇంకా డ్యాన్సులు చేస్తూ వచ్చిన స్టెప్పులు వాళ్ళకి వచ్చినట్టుగా మంచి మంచిగా స్టెప్స్ అయితే చేసి మంచిగా డ్యాన్సులు అయితే చేసుకున్నారండి. ఇలా ఇవన్నీ కూడా పిల్లలైతే చాలా చక్కగా ఆ వినాయకుడిని అయితే పెట్టుకొని 3 రోజులు ఉంచామండి. పూజలు చేసి సోమవారం సాయంత్రం అయితే నిమజ్జనం అయితే చేస్తామన్నమాట. ఇదిగోండి పిల్లలు, మా అమ్మాయి చూడండి స్టెప్పులు అయితే ఇరగదీసేస్తుంది అనమాట. తనకి కొంచెం డ్యాన్స్ టచ్ ఉందండి. డ్యాన్స్ అయితే చాలా బాగా చేస్తుంది. చూడండి, మీకు కూడా ఒక డ్యాన్స్ వచ్చి చూపిస్తుంది. మా వదినమ్మండి, ఆవిడ జోకులు వేస్తారనమాట బాగా. చూడండి, వీళ్ళందరూ కూడా మా ఇంటి దగ్గర వాళ్ళే, మా ఇంటి పక్క వాళ్ళే. ఇదిగోండి, స్వామివారికి నైవేద్యంగా పులిహార పెట్టామండి. అలాగే ప్రసాదంగా అందరికీ కూడా పులిహార అయితే తయారు చేయించామండి, చేసామండి మేమే స్వయంగా. చాలా నేను వీడియో అయితే అది అంత ప్యాకింగ్లన్నీ తీయలేదండి వీడియో అంతానా. ఆ ప్యాకింగ్లన్నీ చేసి కొన్ని ఇల్లులకైతే పంచామండి. చూసారా, పిల్లలైతే వాళ్ళు ఎంతో ఆనందంగా వాళ్ళ యొక్క టాలెంట్ అంతా బయట పెట్టారండి. వాళ్ళకు వచ్చిన స్టెప్పులు ఇంకా ధూమ్ ధామ్గా చేశారండి. అంతా గోల గోలగా ఉంది కదా, మొత్తం వాయిస్ అయితే మ్యూట్లో పెట్టేశాను అనమాట. చూసారా, ఇంకా వాళ్ళ హ్యాపీనెస్కి అయితే హద్దులు లేవండి. మా అమ్మాయి కాదు, అందరి పిల్లలు చక్కగా చేశారండి. మా ఇంకా నిమజ్జనం అయితే స్టార్ట్ అయిపోయిందండి. చెరువు దగ్గరికి వచ్చేసాము. అలా ఊరంతా తిరిగేసి చెరువు దగ్గరికి వచ్చేసాము. మా వారు మళ్ళీ దిష్టికాయ అయితే తీస్తున్నారండి. ఆ దిష్టి తీసేసి స్వామివారిని అయితే నిమజ్జనంకి అయితే ఇంకా తీసుకువెళ్తామండి. మా ఇంటి దగ్గరేనండి చెరువు, ఇంటి ముందునే చెరువు అయితే మా ఇంటి ముందే చక్కగా మా చెరువులోనే అనుపుకున్నామండి. స్వామివారిని అయితే చక్కగా మట్టితో తయారు చేసిన విగ్రహం కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా ఇంకా మంచిగా మా చెరువులోనే నిమజ్జనం కార్యక్రమం అయితే జరిపామండి. చూడండి, చక్కగా తలపై ఎత్తుకొని ఇంకా ఒకలం ఒకలం అలా స్వామివారిని అయితే ఆ చెరువు దగ్గరికి అయితే తీసుకువెళ్తున్నామండి. ఇలా మనము పిల్లలకి ఏదైనా సరే మంచిగా వాళ్ళ సంకల్ప బలం చేసుకొని చేస్తాము అంటే మనం ఎంకరేజ్ చేయాలండి, పిల్లలకి సపోర్ట్ చేయాలి. ఇవన్నీ కూడా మనము మంచిగా చిన్నప్పటి నుంచి వాళ్ళకి నేర్పాలండి. అప్పుడే కదా వాళ్ళకి పిల్లలకి వాళ్ళ తరతరాలకి కూడా మంచిగా తెలుస్తుంది. ఇంక ఇదిగోండి, ముందుగా చిన్న విగ్రహాలన్నీ నిమజ్జనం చేస్తున్నారండి. మంచిగా అన్ని విగ్రహాలు నిమజ్జనం అయ్యాక పెద్ద vinayaka స్వామిని అయితే నిమజ్జనం అయితే చేస్తున్నారండి. ఇదిగోండి చూసారా, వెనకాతలైతే మట్టితో తయారు చేయించామన్నాను కదా, మట్టి అయితే కనిపిస్తుంది కదా స్వామివారి వెనకాతలు చూడండి. ఇలా 3 సార్లు అయితే ముంచి నిమజ్జనం అయితే చేసేసారండి. ఈ సంవత్సరం మా పిల్లలు పెట్టిన వినాయకుని పూజలు నిమజ్జన కార్యక్రమం ఇలా జరిగిందండి. ఆ vinayaka స్వామి ఆశీర్వాదం మాతో పాటు మా పిల్లలతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగే చేస్తారా, కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Bye bye.